అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోయిందా? చాలా బాధపడుతున్నారా? నడవాలంటే ఇబ్బందిగా ఉందా? ఎముకలు గ్యాప్ వచ్చేసాయా? వాపులతో ఇబ్బంది పడుతున్నారా? బాగా నొప్పులుగా ఉన్నాయా? మరి వీటన్నిటికీ కూడా పూర్తి పరిష్కారం మనం ఈ వీడియోలో చూద్దామండి. న్యాచురల్గా మనం అరిగిపోయిన మోకాళ్ళ గుజ్జుని ఎలా తిరిగి తీసుకొచ్చుకోవచ్చో ఫుడ్ supplements మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎలా వాడాలి, ఏం వాడాలి అనేది కూడా పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. మరి మోకాళ్ళలో గుజ్జు అరగటానికి కారణాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కల కారణాలు ఏంటి అంటే, ఫస్ట్ వయస్సు పెరగటం అండి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఎముకలు అనేది వీక్ అయిపోవటం, దానివల్ల ఎముకల్లో తయారై కార్టిలేజ్ ఏదైతే ఉందో అది అరిగిపోవటం, సైనోవైడ్ ఫ్లూయిడ్ తగ్గిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. వయసు పెరగటం వల్ల మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక కారణం. మరి రెండో కారణం వచ్చేసి మనం తీసుకునే ఫుడ్లో కాల్షియం లోపం వల్ల మన మోకాళ్ళు అరిగిపోవటం, గుజ్జు అరిగిపోవటం అనేది జరుగుతుంది. మరి ఈ కాల్షియం మనం తీసుకునే ఫుడ్లో దొరకట్లేదు కాబట్టి ఆ డెఫిషియన్సీ అనేది, కాల్షియం డెఫిషియన్సీ అనేది ఎక్కువ అవటం వల్ల మనకి ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇంకా వచ్చేసి విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల, మరి మనం ఎక్కువగా ఎండ తగలని ప్రదేశాల్లో ఉండటం వల్ల ఈ విటమిన్ డి అనేది శరీరానికి అందకపోవటం వల్ల ఈ డెఫిషియన్సీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఒకటి ఏంటి అంటే బరువు పెరగటం వలన కూడా మన మోకాళ్ళ మీద భారం పడిపోయి ఆ గుజ్జు సైనోవైడ్ ఫ్లూయిడ్ అనేది అరిగిపోవటం జరుగుతుంది. బరువు కూడా ఒక కారణం అనమాట ఈ మోకాళ్ళ నొప్పులకి, గుజ్జు అరిగిపోవటానికి, కార్టిలేజ్ అరిగిపోవటానికి. మరి దానివల్ల కూడా మనకి ఎక్కువ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి నెక్స్ట్ వన్ ఎముకల మీద ఒత్తిడి ఎక్కువ అవ్వటం వల్ల, మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, బరువు ఉండటం వల్ల అవనివ్వండి, ఎముకలు వీక్ అవ్వటం వల్ల అవనివ్వండి, ఎముకల మీద ఒత్తిడి అనేది పడటం వల్ల కూడా ఈ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పోషకాల లోపం వల్ల మనం తీసుకునే ఫుడ్, రెగ్యులర్ ఫుడ్లో పోషకాలు ఏదైతే ఉన్నాయో ఆ పోషకాలు, న్యూట్రిషన్ అనేది మన బాడీకి అందకపోవటం వల్ల మనకి మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోవటం, కార్టిలేజ్ అరిగిపోవటం అని జరుగుతుంది. మరి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి, అసలు ఈ అరిగిపోవటానికి కారణాలు ఏంటి? కార్టిలేజ్ అనేది చూస్తే కార్టిలేజ్ని తయారు చేసే పదార్థాలు తగ్గినప్పుడు, మన శరీరంలో తగ్గినప్పుడు ఈ కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది. ఎముకలు ఒకదాంతో ఒకటి రాపిడికి గురైనప్పుడు కూడా కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది. ఇంకా కార్టిలేజ్ అరిగినప్పుడు ఎక్కువగా వాపులు, ఎక్కువగా నొప్పులు, రెడ్డిష్గా అయిపోవటం అనేది జరుగుతుంది. ఆ అరిగిన ప్లేస్లో ఎక్కువగా భరించలేనంత నొప్పులు, వాపులు కూడా ఉంటాయన్నమాట. మరి వీటన్నిటికీ పర్మనెంట్ సొల్యూషన్ కావాలి కదా. మరి ఈ పర్మనెంట్ సొల్యూషన్కి మనం ఏ supplements వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఏంటి అనేది మనం వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి వెస్టీజ్ కాల్షియం అండి. ఈ కాల్షియం ఎముకల్ని బలంగా స్ట్రాంగ్గా చేస్తుంది. ఇది ఆస్టియోపోరోసిస్ తగ్గించడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది సముద్ర పాల్చెప్పు నుంచి తయారవుతుంది. న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్ కాబట్టి మనకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఇది తీసుకోవటం వల్ల బ మనకి ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. మరి ఇది టూ టైమ్స్ తీసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత మన ఎముకల్ని స్ట్రాంగ్ చేసుకోవటానికి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్లూకోజమైన్ అండి. ఇది ఏం చేస్తుందంటే అరిగిపోయిన కార్టిలేజ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఏంటి అంటే ఎముకకి ఎముకకి మధ్యలో కార్టిలేజ్ అనేది, అంటే స్పాంజ్ లాంటి పదార్థం ఏదైతే ఉందో ఆ స్పాంజ్ లాంటి పదార్థం అరిగినప్పుడే మనకి ఎముక ఎముక దగ్గరగా చేయటం, రాపిడికి గురవ్వటం, మళ్ళీ వాపు రావటం, రెడ్డిష్ అవ్వటం, బాగా పెయిన్ అనేది రావటం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితిలో మనం ఈ గ్లూకోజమైన్ని యూజ్ చేయటం వల్ల కార్టిలేజ్ని, అరిగిపోయిన కార్టిలేజ్ని మళ్ళీ తిరిగి డెవలప్ చేస్తుంది. అప్పుడు దీన్ని మనం ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకోవాలి. కానీ షుగర్ ఉన్న వాళ్ళు ఈ గ్లూకోజమైన్ని యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి వెజ్ కొలాజిన్. ఈ వెజ్ కొలాజిన్ ఏం చేస్తుందంటే మోకాళ్ళు అరిగిన గుజ్జుని తయారు చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే సైనోవైట్ ఫ్లూయిడ్ అంటాం కదా, ఆ సైనోవైట్ ఫ్లూయిడ్ని తయారు చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. జాయింట్స్ లూబ్రికేషన్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఇది మోకాళ్ళలో గుజ్జు తయారు చేయటానికే కాకుండా అందమైన స్కిన్కి, మంచి హెయిర్ గ్రోత్కి, అలాగే నెయిల్స్ మంచిగా పెరగటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వెజ్ కొలాజిన్. ఇవి యూజ్ చేసుకోవటం వల్ల మన మోకాళ్ళలో గుజ్జు తయారవటం, కార్టిలేజ్ తయారవటం అనేది జరుగుతుంది. ఇది న్యాచురల్గా మనం రోజుకొకటి ఉదయాన్నే పరగడుపున అంటాం కదా, ఏమి తినకుండా బ్రష్ చేయగానే ఒక ప్యాకెట్ను ఓపెన్ చేసి ఒక గ్లాసులోకి వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని పరగడుపునే తీసుకోవాలి, రోజుకొక ప్యాకెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి విటమిన్ డి అండి. శరీరంలో కాల్షియం ఏదైతే ఉందో దాన్ని అబ్జర్వ్ చేయటానికి ఈ విటమిన్ డి అనేది చాలా చాలా అవసరం. ఇంకా ఎముకలను స్ట్రాంగ్ చేయటానికి ఈ విటమిన్ డి చాలా ఉపయోగపడుతుంది. మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, మనం సన్ రైజెస్ నుంచి విటమిన్ డి అనేది వస్తుంది. అది మనకి తగలకపోవటం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి ఈ విటమిన్ డి అనేది సబ్లింగ్వల్ స్ప్రే అన్నమాట, క్యాప్సుల్ కాదు. ఈ సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి నాలుక కింద స్ప్రే చేసుకోవాలి రోజుకొక్కసారి. ఇలా స్ప్రే చేసుకోవటం వల్ల నాలుక కింద ఉండే నరాలు తొందరగా అబ్జర్వేషన్ అనేది బాడీలోకి తీసుకుంటుంది అనమాట. ఇది తొందరగా వర్క్ చేస్తుంది అనమాట మనకి. రోజుకు ఒక్కసారి తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ తీసుకోవటం వల్ల మనం మోకాళ్ళల్లో అరిగిన గుజ్జుని అలాగే అరిగిన కార్టిలేజ్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇది మనం సిక్స్ మంత్స్ వాడుకోవటం వల్ల పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. త్రీ మంత్స్ వాడుకుంటే మనకు నొప్పులు అవన్నీ తగ్గిపోతాయి. ఆరు నెలల్లో తిరిగి గుజ్జు సైనోవైట్ ఫ్లూయిడ్ అనేది కార్టిలేజ్ అనేది తయారవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉపయోగపడే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి సొంత వ్యాపారం చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మన మీ అందరికీ కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మంచి ఇన్కమ్, మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాము. అలాగే ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మూడు తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుందన్నమాట. ఇది ఉద్యోగం కాదు, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అండి. మరి అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ చేయటం జరుగుతుంది. మీకు నచ్చినందుకు ఈ వీడియోస్ అన్నీ మరొకసారి కృతజ్ఞతలు. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా మాకు మా ఫ్యామిలీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sulochana Sampangi. Thanks for watching.